హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నామండి. ఇప్పుడు మీరు చూడబోయే తెనాలి దగ్గర ఉన్నటువంటి సంగమేశ్వర ఆలయము. మేము గుంటూరు నుంచి వెళ్తున్నాం కాబట్టి ఇది దారిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్ట తగిలిద్దండి మనకి. అక్కడి నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలి. సంగం జాగర్లమూడిని తెనాలి నుంచి రావచ్చు, ఇట్లా గుంటూరు నుంచి వెళ్ళొచ్చు. ఇది మధ్యలో ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక ఎంట్రన్స్. అక్కడ మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది కదా, అది మెయిన్ ఎంట్రన్స్. అక్కడ మనకు కనిపించేది గంగమ్మ తల్లి గుడి అండి. ఇది కనిపించేది కృష్ణానది పాయ అండి. కృష్ణానదిలో ఇక్కడ స్నానం చేసి గుడి లోపలికి ఎంటర్ అవుతారు. ముందుగా స్నానం చేసి గంగమ్మ తల్లిని దర్శించుకుంటారండి. అదిగోండి మెయిన్ ఎంట్రన్స్, చిన్నది అమ్మవారి గుడి ఉంటుంది. ఇది గంగమ్మ తల్లి గుడి. గంగమ్మ తల్లి గుడిలోనే మనకి పార్వతీదేవి, పోలేరమ్మ తల్లి గుడి, అట్లానే గంగమ్మ ముగ్గురు ఉంటారండి గ్రామ దేవతలుగా. అదిగోండి రైల్వే బ్రిడ్జ్. గుడి మటుకు చాలా పెద్దదండి, విశాలంగా ఉంది. దాదాపుగా పురాతనమైనటువంటి గుడి. ఇక్కడ 100 ఏళ్ళ నాటి చెట్లు చాలా ఉన్నాయండి. వటవృక్షం ఉంది 100 ఏళ్ళ నాటిది. ఇక్కడ ముందుగా మనం దర్శించుకునేది కాలభైరవ స్వామి గుడి అండి. ఫస్ట్గా కాలభైరవ స్వామి. ఇక్కడ గోశాల కూడా ఉంటుందండి, అన్నశాల కూడా ఉంటుంది. ఇదిగోండి వటవృక్షం, 100 ఏళ్ళు పైనే ఉన్నటువంటి వటవృక్షం. నాగ ప్రతిమలు ఉన్నాయి ఇక్కడ. బాల త్రిపుర సుందరి సమేత సంగమేశ్వర స్వామి ఆలయం అండి ఇక్కడ. స్వయంభూ ఈయన.
పూర్వం ఒక ముని నడుస్తూ ఉండగా కాలికి రాయి తగిలింది అని అనుకొని తన దివ్య దృష్టితో చూసినప్పుడు అది శివలింగంగా కనిపిస్తే ఆ శివలింగాన్ని తీసి ప్రతిష్ఠించి దానికి ధూపదీప నైవేద్యాలు పెట్టడం చేశారంటండి. సంగమేశ్వర స్వామి ఆయన. నందీశ్వరుడు బాగున్నాడు చూడండి, స్వామికి ఎదురుగానే ఉంటాడు అమ్మవారు. ఇక్కడ నవగ్రహాల మండపము అన్నీ ఉన్నాయండి. ఇక్కడ కోతులు తెగ ఉన్నాయండి. ఈ చెట్టు పెద్దది, 100 ఏళ్ళు పైనేనంటండి ఈ చెట్టుకి. గోశాల అదిగోండి. ఇక్కడ మనకు ఉపమూర్తులు కూడా ఉంటారండి ఈ ఆలయంలోనే. సంగమేశ్వర స్వామితో పాటు ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వరుడు. కొత్తగా కార్లు కొనుక్కున్న వాళ్ళు ఈ గుళ్ళో పూజ చేయించుకోవటం చేస్తున్నారు. బండ్లు కానీ వాహన పూజలు ఎక్కువ చేయించుకుంటున్నారండి. అదిగోండి ఆంజనేయ స్వామి వారు, వీరభద్రస్వామి వారండి, విజయగణపతి స్వామి వారండి. పాప వినాశన స్వామివారండి ఈయన. ఇదంతా గుడి ప్రాంగణం అండి. బయట చాలా ప్రశాంతంగా ఉంది గుడి, చాలా పెద్ద గుడి అండి. రథము స్వామివారి యొక్క.
ఇది రాజా మాణిక్యరావు వంశస్థులు స్వామివారు ఆలయాన్ని నిర్మించారండి. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసేసాం. Thank you for watching అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe to Sri Mokshi Tours అండి. Thank you for watching. Bye అండి.